దెంగుతే దోడలు అదురుతాయి, దెంగుతే దోడలు అదురుతాయి.
ఈ కడుపు కోచే పదిర్లకైతుంది నైనా స్వామి, ఇది కడుపు అంటారు అది.
మీరు మీరు కొట్టుకుంటారు నా పొట్ట గురించి, మీరు మీరు కొట్టుకుంటారు నా పొట్ట గురించి.
మేకనైనా తింటాడు వీడు, మేకను ఉడకబెట్టుకొని.
కేకు ముక్క.
ఏదిరా కేక్ ఇచ్చే నీ మడ్డంతా పోతాదనే, ఏదిరా కేక్ ఇచ్చే నీ మడ్డంతా పోతాదనే. ఆ షాప్ లోకి దూరితే షాప్ లో గిన్నెలు గిన్నెలు వాళ్ళు కడుక్కొని ఉండాలి ఇంకా రెడీగా వాళ్ళు. ఆ షాప్ లోకి దూరితే షాప్ లో గిన్నెలు గిన్నెలు వాళ్ళు కడుక్కొని ఉండాలి ఇంకా రెడీగా వాళ్ళు. గోడ మీద వస్తే గోడని చిల్లిపోతాయి కానీ నువ్వు శీలవరా నైనా, నువ్వు తగ్గవు. నాకు తెలుసు. నువ్వు యా పెళ్లికి పోయినా అన్నం తక్కువ వస్తుందిరా నైనా. నువ్వు యా పెళ్లికి పోయినా అన్నం తక్కువ వస్తుందిరా నైనా. ఎలుగుబంటి ఉన్నట్టున్నావు రా నైనా స్వామి నువ్వు.
దెంగుతే దోడలు అదురుతాయి, దెంగుతే దోడలు అదురుతాయి. నా పరువు తెచ్చారా పార్కులో, నా పరువు తెచ్చారా పార్కులో.
10 ఏళ్ళు అయినా పరిగెత్తబట్టి ఏనమాట తగ్గలేను.
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainmentని సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసి, లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainmentని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఎనుగుడ్డు వస్తుంది రాయ్.
ఏ ఆగురా రే.
ఎనుగుడ్డు.
ఆగురా రే.
Yeah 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 yeah.
ఈ మాదిరి నన్ను రా నేను.
ఒంగోలు గిత్త గస వస్తుంది.
నేను ఈ మాదిరి నా గస వస్తుంది అంటే కూర్చున్నాం రా.
ఎలుగుబంటి ఉన్నట్టున్నావు రా నైనా స్వామి నువ్వు, ఎలుగుబంటి ఉన్నట్టున్నావు రా నైనా స్వామి నువ్వు.
రేపు నువ్వు తయారవుతావు.
పొద్దున్నే లేచి ఆమెను పరిగెత్తి ఏనమాట తగ్గను.
యారు తగ్గుతావు?
ఎంత పరిగెత్తినా అంతే.
నువ్వు మెల్లగా పరిగెత్తాను రా.
నువ్వు 2 అడుగులు మేము ఈ పరిగెత్తిచ్చాక కష్టపోతున్నావు. నువ్వు ఎన్నిసార్లు 10 ఏళ్ళు అయింది ఉంటుంది కరగవు.
ఈ కడుపు కోచే పదిర్లకైతుంది నైనా స్వామి, ఇది కడుపు అంటారు అది. ఈ కడుపు కోచే పదిర్లకైతుంది నైనా స్వామి, ఇది కడుపు అంటారు అది.
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
10 రోజులు కానీరా. రాత్రి ఏం మాట్లాడుకున్నాం మనము? రేపు నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ రోజు ఒక్క రోజుకే పోతుంది కడుపు.
హైదరాబాద్ ట్యాంక్ బండ్ ఉన్నట్టుంది కదా ఈ కడుపు.
నేను ఇదేం అట్టే ఉంటది, నీది కూడా వస్తుంది.
ఆ, మాదే రాదు.
ఈ నెల స్టార్ట్ అయింది 2 రోజులు.
రాదులే, నువ్వు తగ్గి 10 ఏళ్ళు అయినా పరిగెత్తబట్టి ఏనమాట తగ్గలేను. 10 ఏళ్ళు అయినా పరిగెత్తబట్టి ఏనమాట తగ్గలేను.
10 ఏళ్ళు రాత్రి రాత్రి పరిగెత్తి 10 ఏళ్ళు కాదురా.
పగల పగలు నేను చెప్పేది.
పగలు పగలు అని 10 తల తెరుచు నోరు.
అరే నీ పాదుడు పగల పగల నువ్వన్నా ఇప్పుడు ఇన్నేళ్ళ పరిస్థితి తిరుగుతుంది పెచ్చ.
కాదురా, నీకు సిగ్గు మానం ఉందే?
ఎందుకురా?
రోడ్ల మీద పడి అంతగా తింటంటావు, అది తింటా చూడు, యాదంటే.
ఏంది అది చెప్పు.
ఎనుము.
ఎనుము ఎనుము అంతకంటే ఘోరంగా తింటా కదరా.
అంత ఘోరంగా తింటే ఏమన్నా లాభమా? ఇంట్లో కూడా అట్టే తింటావు.
ఇది ఎనుమని ఎనుమని నన్ను అంటున్నాడు రైడు, ఎనుమని నన్ను అంటున్నాడు.
ఎనుము.
ఏ నువ్వు తినవు?
నేను తిన్నా కానీ మరి తగ్గుతాయి రమ్మి.
మేము తిన్నా కానీ మేము రోజు అన్లిమిటెడ్ తింటాం రా.
అన్లిమిటెడ్ తింటావు.
నువ్వా ఆ షాప్ లోకి దూరితే షాప్ లో గిన్నెలు గిన్నెలు వాళ్ళు కడుక్కొని ఉండాలి ఇంకా రెడీగా వాళ్ళు. ఆ షాప్ లోకి దూరితే షాప్ లో గిన్నెలు గిన్నెలు వాళ్ళు కడుక్కొని ఉండాలి ఇంకా రెడీగా వాళ్ళు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇంట్లో రే పప్పు కాంతి మొదలు పెడితే ఫస్ట్ పప్పుతో ఏమైనా, మళ్ళీ రసంతో ఏమైనా, మళ్ళీ ఊరగాయతో ఏమైనా. ఈ నమ్మ ఇంకా అందరూ ఇంట్లో భీముడు ఏమిరా?
నీ యాబొద్దు చూసినావరా నువ్వు? నేను గంపలు గంపలు తినిండేది.
ఏందిరా అమ్మ మొత్తం సందులో అందరికి వారని పాది వాటర్లో పోయి ఒకసారి ఆ?
కాదు. పప్పులో తింటే ఇంత, ఇంత,
రసంలో ఆ. మళ్ళా పెరుక్కు.
పెరుకింత ఏంది ఇంత?
ఏందిరా ఆమె చెయ్యా?
ముద్ద ఎంత? ఇంత.
ఏందిరా?
వా బిర్యానీ అయితే కడుపు ఇట్ట ప్లేట్ అనుకో దొబ్బుతుంటాడు ఇట్ట.
ఒరే నీ పాసుకులు,
దొబ్బుతుంటాడు ఇట్ట.
ఒరే నీ పాసుకులు చెప్పడానికి నోరని రావాలరా మీకు?
ఏం చెప్పాలి?
నేనేదో పొట్ట ఎక్కువ అయ్యి పరిగెద్దాం రా అంటే
మినిమం మా వాడు తింటే 3 కేజీలు చికెన్.
వారానికి బిమ్ముంటే వణుకుతుంది రా మూలన.
వారానికి అయిపోతాది రా.
వణుకుతుంది.
మా వాడు వారానికి తింటాడు.
అంటే ఓ నెల అంతా నిలబడిన పొడుగు బియ్యము ఒక వారంలో తింటాడా?
ఆ, వారంలో తింటాడు.
మీరు మీరు కొట్టుకుంటారు నా పొట్ట గురించి, మీరు మీరు కొట్టుకుంటారు నా పొట్ట గురించి. కాదురా.
నిన్న ఎన్ని తిన్నావు?
చెప్తా ఇంత.
నిన్న గోపి
మీరు అచ్చా ఆగండ్రా మీరు. నా పరువు తెచ్చారా పార్కులో? నా పరువు తెచ్చారా పార్కులో?
ఏయ్, ఏ ఏ నీ పరువు ఏ పెద్ద?
ఏయ్.
నువ్వే రాజ్యాలు ఏలలే, నువ్వే పరువు నీ.
నా యాదో రాజా ఏళ్ళని పో. నీ రాత్రి ఏం చెప్పినారా? పొద్దున్న లేచి జాగింగ్ పోదామన్నా.
రాజ్యం పోరంటే దెంగ తిని వచ్చావు నువ్వు, నాకు తెలుసు నీ కథ.
ఆడైనా ఆకలి కదరా రాజ్యం అని పోయిన వానికి. రాజ్యమే వెళ్తా అంటావా 24 గంటలు తినవు?
కాదు.
ఏం తిన్నావు?
ఏ నిన్న తిన్నారా?
సైన్యాన్ని వినప్పుడు వాళ్ళ చారు, వాళ్ళ చారు, నువ్వు బుదిని పోతావా?
అప్పుడు ఎవరు పోతారా?
నరకరు పల పల పల.
సరే, సరే ఏ, ఇప్పుడు పోవాలంటే శక్తి ఉండాలి కదా నీకు, లేకుండా పోతావా?
నరకరు పల పల పల.
తింటే కదా వచ్చేది శక్తి.
ఏ తింటే కాదు, పనితో కత్తితో పదును పెడితే వచ్చాది శక్తి.
ఆ. ఆ,
చెట్టి రావాలంటే
నీ ముండకుద్దంగా నువ్వు.
నాలోనే
చెట్టి రావాలంటే డీజిల్ డీజిల్ ఉంటావా?
ఏ, నాలోనే పెద్ద శక్తి ఉందిరా, నాలోనే ఒక పెద్ద శక్తి ఉంది. మళ్ళీ నేనే శక్తి పెట్టుకోవాలనా?
ఆ,
ఏ రా, రాత్రి ఒక రోజు తిన్నారా?
ఆ.
రాత్రి మా అమ్మ పప్పు రసము అంత వేపుడు వేసింది, చికెన్.
ఆ.
చికెన్ రోవనే.
అంతొద్దు, నిజం చెప్పు.
రోవనే రా. ఎంత?
నిజం చెప్పు.
కేజీన్నర బా.
ఆ, కేజీన్నర ఒకటి తిన్నాడు వీడు.
ఆ, కేజీన్నర.
మనిషా వీడు, మనిషా? ఆ, కేజీన్నర ఒకటి తిన్నాడు వీడు.
ఆ, కేజీన్నర.
మనిషా వీడు, మనిషా?
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
ఒరే తాయ్.
వీడు బరుగుడ్డే, వీడు బరుగుడ్డే.
మన ఫ్యామిలీ తింటాం కదరా మొత్తం అంతా. ఒక్కొక్కని రెండు పూటలు తిన్నా కానీ మాకు తరగదు.
నన్ను మాడనిర్రా మీరు.
ఆ, మాట్లాడు.
కేజీన్నర అంటే ఒక్కరిని తిని తెస్తున్నాను ఏమన్నా?
మన ముందు చెప్పాలి కదా.
ఏ, మా అమ్మ తిన్నదా?
అదే కదా.
ఆ, ఎవరు తినరు ఇంట్లో, నేను ఒక్కరిని తినాలంతా. ఏ తిన్నా బా, ఒక రవ్వ తిన్నా కాబట్టి పొట్ట వచ్చిందిరా. పోదాం అన్న మీ ఇద్దరిని, మీ ఇద్దరిని దగ్గర నాది తప్పు. పోదాం అన్న మీ ఇద్దరిని, మీ ఇద్దరిని దగ్గర నాది తప్పు.
ఇది రియలైజేషన్.
తప్పు కదా మా వెనకమ్మ నువ్వు అనుకో వెనకాల.
ఏ అండు మళ్ళా మాట్లాడతావు, దొంగ తినేదంతా. దిన్నం తింటున్నావు, నీకు లెక్క నుంచి వచ్చేదిరా? నువ్వు పని చేయవు. కూర్చునే సటి నుంచి మసులుతంటావు తప్ప లేచనన్నా లేచావురా? కూర్చునే సటి నుంచి మసులుతంటావు తప్ప లేచనన్నా లేచావురా?
రే రే రే, చాలా పాపం రా.
మీ ఇంటికి వచ్చి మొన్న ఏం పెట్టినావు నాకు?
మా ఇంటికి వచ్చి మటన్ పెట్టినా.
ఏం పెట్టినావు? ఎంత పెట్టినావు?
అర్ధ కేజీ.
దెంగుతే దోడలు అదురుతాయి, దెంగుతే దోడలు అదురుతాయి.
ఎంత పెట్టాలరా? 2 కేజీలు పెట్టాలి.
దోడలు అది. ఒరే తింటానారా, బేస్మెంట్కి వచ్చిందిరా, ఓ ముక్క వేరే అంటే, ఛే, లేదు బా మాకే సరిపో అంటారు, లేదు బా మాకే సరిపో అంటారు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
లేకపోతే వీడికి గిన్నెలు గిన్నెలు పెడతారు కదా వీడు.
నా మాట.
వీడు మేకనైనా తింటాడు వీడు, మేకను ఉడకబెట్టుకొని మేకనైనా తింటాడు వీడు.
తింటావు
ఆగురా.
జాగ్రత్తగా ఉండాలి.
ఆగురా, ఆగురా.
మేకలోళ్ళు.
మొన్న మీ అన్న కొడుకు పుట్టినరోజుకి వచ్చిన, మతికిందా?
ఉంది.
వచ్చిన. నువ్వేం పెట్టినావురా?
నీకు చికెన్ తెచ్చింది.
చికెన్ ఇచ్చినావు. కేకు కాడ వెళ్ళన్నాడు, కేకు ఇచ్చేదానికి వెళ్ళన్నాడు వాడు. కేకు ముక్క.
ఏదిరా కేక్ ఇచ్చే, నీ మడ్డంతా పోతాదనే. ఏదిరా కేక్ ఇచ్చే, నీ మడ్డంతా పోతాదనే.
పిల్లలు ఆమె 10 మంది పిల్లలు వచ్చి 10 మంది పిల్లల మీద ఒకటే తింటారా?
గుమ్మన్నప్పులైనా నువ్వేంది మాట్లాడతావు మళ్ళా? కొట్టి గుద్దని నువ్వు ఒకనివి.
పోనీలేబ్బా, కేకు ముక్క అంత చిన్న చిన్న బంతులో కూర్చున్నారా?
ఏం లేదు మామా, నువ్వు లావు ఉన్నావని నిన్ను ఎగతాళి చేసేవాడు.
వాడేమంటే తక్కువ ఉన్నాడు. అది చూడు, ఇది వస్తుంది చూడు, యాదగిరి గుట్ట సగంలో వస్తుంది, ఇది వస్తుంది చూడు, యాదగిరి గుట్ట సగంలో వస్తుంది.
నేను అరే నీ పాసుకు నేను చెప్తే అర్థం కాదురా. కేక్ కాడ కోపడుతున్నావురా?
ఆ?
కేక్ కాడ.
బువ్వ కాడ కూడా చేశారా, బువ్వ కాడ?
బువ్వ కాడ సరే రా, 10 మంది తినేవి.
బువ్వకాడ వాడు ఏడి చేస్తాడు వాడు?
ఓరని పాసుగులా.
నువ్వు బువ్వ చేసేందుకు నీకు దెంగితే 20 మంది పెట్టేమైనా చేసి
అటప్పుడు నన్ను పిలిచకూడదు బా, నన్ను పిలిచకూడదు.
పిలిచాం కాబట్టి.
నన్ను ఏంటికి పిలిచారు పోయి?
పిలిచాం కాబట్టి తినాలనా? పిలిచాం కాబట్టి.
పిలిచావని దేశాలు దేశాలు తింటావా?
దెంగుతా.
దేశాలు దేశాలు తింటావా?
దెంగుతా, పిలిచినప్పుడు పెట్టాలరా.
అంటే?
ఒరే, నువ్వు వచ్చానే మాకు పెళ్ళిళ్ళకి వద్దులేరా. నేను ఏదన్నా నీ ఫంక్షన్ అని పెడతాం పోటీ అని. అప్పుడు రా. నేను ఏదన్నా నీ ఫంక్షన్ అని పెడతాం పోటీ అని. అప్పుడు రా.
ఏ, నన్ను పిలిచకూడదు అట్టప్పుడు నన్ను.
నువ్వే పెద్ద సెలబ్రిటీ అని నిన్ను పిలిచాం కదా.
నువ్వు సెలబ్రిటీవే కదా బా, నువ్వు పిలిచినావే.
నువ్వు యా పెళ్ళికి పోయినా అన్నం తక్కువ వస్తుందిరా నైనా. నువ్వు యా పెళ్ళికి పోయినా అన్నం తక్కువ వస్తుందిరా నైనా. 500 మంది కానీ 550 మందికి వండితే నెక్క వీడు 600 మందికి పైన తింటాడు వీడు. ఇంకా వీడు 50 మందికి ఎక్స్ట్రా తింటాడు వీడు.
అరని.
దెంగతా నువ్వేం నవ్వుతానా? దెంగతా నువ్వేం నవ్వుతానా?
పుల్లయ్యన్న వింత
నీతో ముచ్చట్లు పెట్టుకుంటే మేము
మనకు రంపున్నా వింత వింత పెట్టుకుంటే మన నువ్వు ఏడ బరువు తగ్గుతావు?
మనమే జాయింగ్ వద్దాం అనుకుంటే
నువ్వు ఏడ బరువు తగ్గుతావు? నువ్వు గోడ మీద వస్తే గోడ ఉరిగిపోతా. ఇట్లా అర్థం ఇట్లా.
ఓరి నీ
ఇట్లా చేసినప్పుడు గోడ మీద వస్తే గోడని చిల్లిపోతాయి కానీ నువ్వు చిల్లవురా నైనా, నువ్వు తగ్గవు. నాకు తెలుసు. ఏంది?
ఏంటికి తగ్గాలరా? ఏంటి తగ్గాల? ఏంటి తగ్గాలరా?
నువ్వు పరిగెత్తి నువ్వు తగ్గకుండా మేము నిమ్మ కొంచెం తగ్గాలని మేము పరిగెత్తి వస్తే మమ్మల్ని పరువు పెంచుతావా నువ్వు? నా మాట ముచ్చట్లు.
ఏ, మీ సమాసం పడితే మనకు అంతే పైసలు. మళ్ళా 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 మనకి ఎండ పడుతుందిరా.
పెళ్లికి నువ్వు రావాకు నాయనా, పెళ్లి.
ఏ, ఏ.
పో.